మనం నిన్న ఏ కప్పుతో సగ్గుబియ్యం తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో అండి ఎనిమిది కప్పులు వాటర్ తీసుకుందాము. మనకు వడియాలకి కావాల్సినంత చిక్కదనం వచ్చేసిందండి. దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుని గోరు వెచ్చగా వచ్చేదాకా వెయిట్ చేద్దాం. చాలా మంది వడియాలు చీర మీద పెడతా ఉంటారండి. చీర మీద పెడితే అతుక్కొని పోవడము, సరిగ్గా రావు. ఇలాగా ప్లాస్టిక్ పట్టుంటే ఒకసారి ట్రై చేయండి. సూపర్గా మనం వేసామంటే ఆటోమేటిక్గా అవి బాగా ఎండిపోయాయంటే పైకి అవే వచ్చేస్తాయి. నేను ఒకసారి మీకు చూపిస్తాను కూడా. హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ naidupetammai కళ్యాణిని. నేను వడియాలు పెట్టాలనుకుంటున్నానండి. పిండి వడియాలు కాదు, సగ్గు బియ్యం వడియాలు. ఈ చిన్న కప్పుతో సగ్గుబియ్యం వడియాలు పెడుతున్నాను. ఈ చిన్న కప్పుతో ఎన్ని వడియాలు వస్తాయో మీకు చూపిస్తాను నేను. చేసుకుందామా? ఈ సగ్గు బియ్యాన్ని మనము ఒక రెండు సార్లు కడుక్కునేద్దాము. రెండు సార్లు అయితే సగ్గు బియ్యాన్ని కడుక్కునేసాను. ఈ సగ్గు బియ్యాన్ని నైట్ అంతా నానబెట్టేద్దాం, ఓకేనా? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome to my YouTube channel Naidupeta అమ్మాయి. నేనండి మీ కళ్యాణి. నిన్న నైట్ మనము ఈ సగ్గు నీట్గా కడిగి నానబెట్టుకున్నాం కదండి. ఈ రోజుకి బాగా చూసారా, మెత్తగా మెత్తగా వచ్చేసాయండి. వీటి మనము ఎలా ప్రాసెస్ చేసుకోవాలో వీడియో పెడతాను. మనం నిన్న ఏ కప్పుతో సగ్గుబియ్యం తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో అండి ఎనిమిది కప్పులు వాటర్ తీసుకున్నాము. కప్పులు వాటర్ అయితే తీసుకున్నానండి. రుచికి సరిపడ్డ ఉప్పు. సగ్గుబియ్యం వడియాలకి మసాలా రెడీ చేసుకుందామా? జీలకర్ర, అల్లము, పచ్చిమిర్చి చిన్నవి కాబట్టి నేను ఒక ఆరు తీసుకున్నానండి. మీరు పెద్ద సైజులో ఉంటే ఒక నాలుగు అయినా తీసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా దంచుకుందాం మెత్తగా. మన మసాలా ఈ విధంగా కచ్చా పచ్చగా దంచుకోవాలండి. చూడండి, ఇలాగా మరి మెత్తగా ఉండకూడదు. ఈ మసాలా కూడా ఒకసారి వాటర్లో మిక్స్ చేసేస్తున్నామండి. ఈ నీళ్ళని బాగా మరిగించుకుందామండి. బాగా ఉడికేదాకా మూత పెట్టేసుకుందాం. ఒకసారి చూసుకుందాము. ఎసురు కూడా బాగా ఉడికిపోయిందండి బాబాయ్. మనము నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసేద్దామండి. ఇది బాగా ఉడకనిచ్చుకోవాలి చిక్కపడేంత వరకు. ఒకసారి మూత పెట్టేసుకుందాము. మొత్తానికైతే మనకు వడియాలకి కావాల్సినంత చిక్కదనం వచ్చేసిందండి. దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుని గోరు వెచ్చగా వచ్చేదాకా వెయిట్ చేద్దాం. చాలా మంది వడియాలు చీర మీద పెడతా ఉంటారండి. చీర మీద పెడితే అతుక్కొని పోవడము, సరిగ్గా రావు. ఇలాగా ప్లాస్టిక్ పట్టుంటే ఒకసారి ట్రై చేయండి. సూపర్గా మనం వేసామంటే ఆటోమేటిక్గా అవి బాగా ఎండిపోయాయంటే పైకి అవే వచ్చేస్తాయి. నేను ఒకసారి మీకు చూపిస్తాను కూడా. నేను సగ్గు బియ్యం పిండి కొంచెం గోరువెచ్చగా వచ్చిందండి. ఇప్పుడు మనం వడియాలు పెట్టేసుకుందామా? మనకు చిన్న సైజులో కావాలంటే చిన్న సైజులో పెట్టుకుందాము, లేదనుకుంటే పెద్ద అప్పడం సైజు కావాలనుకుంటే ఇలా పెట్టి ఇలా నొక్కున్నామంటే కొంచెం పెద్దవైపోతాయండి. మొత్తానికైతే మనం వడియాలు వచ్చాయండి ఒక కప్పుతో. మొత్తానైతే మనం పోసుకున్న వడియాలు అయితే ఎండిపోయాయండి. అక్కడక్కడ పచ్చి ఉన్నాయి. నేను చెప్పాను కదా, శారీ మీద కన్నా కూడా మనం ఇలాగా ప్లాస్టిక్ పట్ట మీద పోసుకుంటే మనకి వడియాలు అనేది చాలా ఈజీగా వస్తాయి. చూడండి, సింపుల్గా వచ్చేస్తా ఉన్నాయి. చూడండి ఎంత సింపుల్గా వస్తున్నాయో. నాకు కొంచెం పచ్చి ఉందండి, నేను రేపు కూడా ఆరబోసుకుంటాను వీటిని. ఎందుకంటే ఈరోజు ఎండ కొంచెం తక్కువగా ఉంది కాబట్టి కొంచెం రేపు కూడా నేను ఎండబెడతాను. ఈ వడియాలు కొంచెం పచ్చి ఉన్నాయి, రేపు ఒక రోజుగా ఎండబెట్టుకున్నామంటే బాగా ఎండిపోతాయి. చూడండి, అక్కడక్కడ పచ్చి ఉంది.
చూసారా, ఒక కప్పు సగ్గుబియ్యంతో ఎన్ని వడియాలు వచ్చాయో. బాబోయ్, ఇది ఫేక్ ఏం కాదు, ఒరిజినల్ అనేది. ఒకసారి దీన్ని వేయించుకొని టేస్ట్ ఎలా చూసి చెప్పేద్దామా?
ఒకసారి సగ్గుబియ్యం వడియాలు వేయించిన చూడండి.
ఒకసారి టేస్ట్ చేద్దామా మనం చేసుకున్న వడియాలు ఎలా ఉన్నాయో సగ్గుబియ్యం వడియాలు. ఉప్పు అన్ని కూడా కరెక్ట్గా సరిపోయాయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసుకొని, షేర్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోవద్దు. నేనండి మీ naidupetammai కళ్యాణిని. ఇలాంటి వీడియోలు మరెన్నో చేయాలి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా?